ఓం శ్రీమాత్రే నమః. శ్రీ Lalitha chalisa. లలితామాతా శంభుప్రియా జగతికి మూలం నీవమ్మా, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప, చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులలో బాలా త్రిపురా సుందరిగా, హంసవాహనారూఢినిగా వేదమాతవై వచ్చితివి. శ్వేతవస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞానజ్యోతిని నింపితివి. నిత్య అన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాదా పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షివైనావు. శ్రీచక్రరాజా నిలయునిగా శ్రీమత్ త్రిపురా సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మా శ్రీ మహాలక్ష్మిగా రావమ్మా. మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారములో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. పసిడి వెన్నెల కాంతులలో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్తవస్త్రపు ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యకవర్ధిని వైనావు. కార్తికేయునికి మాతవుగా కాత్యాయినిగా కరుణించి కలియుగమంతా కాపాడా కనకదుర్గవై వెలసితివి. రామలింగేశ్వరుని రాణివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరి వైనావు.
ఖడ్గము శూలము ధరించి పాశుపతాస్త్రం చేబూని శంభుని శంభుల దునిమాడి వచ్చింది శ్రీ శ్యామలగా. మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించి మహదానందము కలిగించే. అర్థత్రాణ పరాయినివే అద్వైతాముతవర్షినివే ఆదిశంకర పూజితవే అపర్ణాదేవి రావమ్మ. విష్ణుపాదమున జనియించి గంగావతారము ఎత్తితివి భాగీరథుడు నిన్ను కొలువా భూలోకానికి వచ్చితివి. ఆశుతోషుని మెప్పించి అర్ధ శరీరము దాల్చితివి ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను జగదంబ. దక్షుని ఇంట జనియించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదంబ. శంకుచక్రము ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు, భక్తుల మదిలో నిలిచావు. పరాభట్టారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకుగడను ధరించితివి. పంచదశాక్షరి మంత్రాధికగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదగణములు కొలువుండా కైలాసంటే పులకించే. సురులు అసురులు అందరును శిరసును వంచి మృక్కంగా మాణిక్యాల కాంతులతో నీ పాదములు మెరసినవి. మూలాధార చక్రములో యోగినులకు ఆదీశ్వరి అయి అంకుశాయుధారిణిగా భాసిల్లెను శ్రీ జగదంబ. సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపిణి రూపొంది శంఖనాదము చేసితివి, సింహవాహినిగా వచ్చితివి. లలితామాత శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మా, శ్రీ భువనేశ్వరి అవతారం మహామేరువు నిలయునివి మందార కుసుమాలలతో మునులందరూ నిన్ను కొలవంగా మోక్ష మార్గము చూపితివి. చిదంబరేశ్వరి నీలీలా చిద్విలాసమే నీ సృష్టి చిద్రూపీ పరదేవతగా చిరునవ్వులను చిందించే. అంబాశాంభవి అవతారం అమృతపానం నీ నామం అద్భుతమైనది నీ మహిమా అతి సుందరము నీ రూపం. అమ్మలగన్నా అమ్మవుగా ముగ్గురమ్మలకు మూలముగా జ్ఞాన ప్రసూన రావమ్మ జ్ఞానమునందరికివ్వమ్మా. నిష్టతో నిన్నే కొలచెదము నీ పూజలనే చేసెదము కష్టములన్నీ కడతేర్చి కనికరముతో మము కాపాడు. రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి అవతారములు దాల్చితివి. అరుణారుణపు కాంతులలో అగ్నివర్ణపు జ్వాలలలో అసురులనందరును దునుమాడి అపరాజితవై వచ్చితివి. గిరిరాజునికి పుత్రికగా నందనందుని సోదరిగా భూలోకానికి వచ్చితివి భక్తుల కోర్కెలు తీర్చితివి. పరమేశ్వరునికి ప్రియసతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి. కరుణించమ్మా లలితమ్మ కాపాడమ్మా దుర్గమ్మ దర్శనమీయగరావమ్మా భక్తుల కష్టం తీర్చమ్మా. ఏ విధముగా నిన్ను కొలిచినను ఏ పేరున నిన్ను పిలిచినను మాతృహృదయవై దయచూపు కరుణామూర్తిగా కాపాడు. మల్లెలు మొల్లలు తెచ్చితిమి మనసుకు నీకే ఇచ్చితిమి మఘుమలమంతా చేరితిమి నీ పారాయణ చేసితిమి. త్రిమాతృరూప లలితమ్మ సృష్టి స్థితి లయకారినివి, నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమవునా. ఆశ్రితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి, అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము. సదాచార సంపన్నవుగా సామగ్రాన ప్రియలోలినివి, సదాశివ కుటుంబినివి, సౌభాగ్యమిచ్చే దేవతవు. మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి, మహాదేవునికి మనమంతా మంగళహారతులిద్దాము. లలితామాత శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మా, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం, జగమంతటికి ఆధారం. శ్రీమాత్రే నమః.